నీకు దమ్ముంటేరా, ఆత్మ‌కూరు వెంక‌ట‌గిరి కాదు, హెడ్ క్వార్టర్ నెల్లూరు నుంచి పోటీ చేయి అంటూ మాజీ మంత్రి వెంక‌ట‌గిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డికి మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే anil kumar yadav సవాల్ విసిరారు. నువ్వు ఎక్కడి నుంచి పోటీ చేసినా నీ ఓటమి తథ్యమన్నారు. గతంలో నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సంగం, నెల్లూరు బ్యారేజీలని ఎందుకు పూర్తి చేయలేదని ఆనంని సూటిగా ప్రశ్నించారు. పెద్దోడివి, వయస్సు పెరిగిపోయిందని వైసీపీ ప్రభుత్వంపైన జగన్మోహన్రెడ్డి గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని హెచ్చరించారు.
రేపు దమ్ముంటే చెప్తున్నా కదా చంద్రబాబు నాయుడు, నేను ఎక్కడ పోటీ చేసినా గెలుస్తాను, నేను ఏడ పోటీ చేసినా వరకు. నువ్వు ఏడ పోటీ చేసినా డిపాజిట్ కోల్పోతావు. అది ఆత్మకూరులై వెంకటగిరి చేయి, లేదా హెడ్ క్వార్టర్ నెల్లూరు నగరానికన్నా రా, నీ ఓటమి తథ్యం. కాబట్టి ఈసారి మాట్లాడేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశించి కానీ ఈ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు వీటికి కూడా సమాధానం చెప్పాల్సి. కానీ ఐదు సంవత్సరాల ఎనిమిది సంవత్సరాల మంత్రిగా ఇరిగేషన్కి సంబంధించి నువ్వు ఎందుకు సంగం బ్యారేజ్ను పూర్తి చేయలేదు, ఎందుకు నెల్లూరు బ్యారేజ్ను పూర్తి నువ్వు చేయలేదు? ఐదు సంవత్సరాల టైం ఇచ్చారు కదా, ఫైవ్ ఇయర్స్. అయ్యా లోకేశం, మీ నాయన కూడా మూడు సార్లు వచ్చాడు అడిగి, ఫైవ్ ఇయర్స్. కరోనా ఉన్నా నేను మూడు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనానే ఉండింది, అయినా ఇక్కడ రెండు బ్యారేజీలు పూర్తి చేశాం. దాదాపు పదమూడు వందల కోట్లు లైనింగ్కి పిలిచాం, కోవూరులో రెండు రెండు వందల కోట్లకు పిలిచాం, నెల్లూరు నగరంలో మూడు వందల కోట్ల లైనింగ్కి పిలిచాం. దాదాపు మూడు వేల పైగా కోట్ల రూపాయలు నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలో ఈరోజు వర్క్స్ పిలవడం జరిగింది. సంపూర్ణంగా రెండు కార్లు దాదాపు రైతులకి పుష్కలంగా నీళ్ళు వచ్చినాయి. కాబట్టి ఈసారి మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడాలో, పెద్దోళ్ళవి, వయస్సు పెరిగిపోయింది, జాగ్రత్తగా మాట్లాడమని తెలియజేస్తాను.
రాష్ట్ర